నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. రెండు లక్షల రుణమాఫీతో తెలంగాణ రాష్ట్రం దేశానికే మోడల్ గా నిలిచిందని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రెండు లక్షల రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా మొదటి విడత రుణమాఫీ కింద లక్ష రూపాయల వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికల ద్వారా రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్న కార్యక్రమంలో హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమం ద్వారా ప్రకటించారు. కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర శాసన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ మరియు కె కేశవరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రజాప్రతినిధులు, ఉన్నత స్థాయి అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో రైతుల రుణమాఫీ కేవలం ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ పూర్తిగా జరగలేదన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ప్రకటించామని, అందులో మొదటి విడతగా లక్ష రూపాయల వరకు రుణమాఫీని ఈ రోజు పదకొండు లక్షల రైతు కుటుంబాలకు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లతో రుణమాఫీ చేస్తున్నట్లు ప్రకటించి రైతాంగానికి కృతజ్ఞతలు తెలిపారు. నా జీవితంలో ఇది మర్చిపోలేని రోజని, రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత అవకాశం నాకు కలిగిందన్నారు. పన్నెండవ తేదీ పన్నెండో నెల రెండు వేల పద్దెనిమిది నుండి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై మూడు వరకు రైతులు చేసిన రెండు లక్షల రూపాయల అప్పు మొత్తాన్ని సంపూర్ణంగా మాఫీ చేస్తున్నామని తెలిపారు. అవాంతరాలు వచ్చిన రైతు రుణమాఫీని పూర్తి చేస్తామని ప్రకటించారు. మొదటి విడత కింద, రెండవ విడత కింద ఒక లక్ష యాభై వేల వరకు, మూడవ విడత కింద రెండు లక్షల రుణమాఫీని వంద శాతం పూర్తి చేస్తామని, ముప్పై ఒక్క వేల కోట్లతో ఆగస్టు నెల పూర్తి కాకముందే పూర్తి చేస్తామని తెలిపారు. రైతులు ఎలాంటి అపోహలు చెందొద్దని, రైతు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు అవసరమని, రుణమాఫీకి పాస్బుక్ మాత్రమే కొలబద్ద అన్నారు. రుణమాఫీకి సంబంధించి రైతులకు ఎలాంటి సమస్యలు వచ్చినా బ్యాంక్ అధికారులు సహకరిస్తామని తెలిపారు. వ్యవసాయ శాఖ బ్యాంకుల సమన్వయంతో రుణమాఫీ ప్రక్రియ సాఫీగా జరుగుతోందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అవాంతరాలు వచ్చినా ఒకటో తారీఖున ఉద్యోగులకు పెన్షన్లను, జీతాలు అందిస్తుందని తెలిపారు. అభయహస్తంగా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలకు ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. రెండు లక్షల రుణమాఫీతో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మోడల్ గా నిలిచిందని, వ్యవసాయం దండగా కాదు పండుగ నిరూపిస్తున్నామని, దేశంలోనే తలెత్తుకునే విధంగా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండల కేంద్రం రైతు వేదిక వద్ద జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా వ్యవసాయ అధికారి వెంకటేష్, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ప్రకటించి మొదటి విడత కింద ఈరోజు లక్ష రూపాయల వరకు మాఫీ చేయడంతో రైతు లోకానికి సంతోషకరమైన రోజని, ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తోందని, రైతులందరూ సమావేశాల ద్వారా తమ సంతోషాన్ని ప్రకటిస్తున్నారని రైతులకి సందర్భంగా ఆమె శుభాకాంక్షలు తెలిపారు. రైతులకు ఎలాంటి సందేహాలు వచ్చినా వ్యవసాయ అధికారులు నివృత్తి చేస్తారని ఆమె తెలిపారు.
చేసే కార్యక్రమం మీరు లాంచ్ చేశారు సార్. ఈ రోజు ఇంకొక ఐదు వందల సెంటర్స్ మనము కొత్తగా ప్రారంభించుకుంటున్నాము. ఇది క్రమేపీ అన్ని రైతు.
మంచి చేయవు మట్టితోలె మారనుంది వ్యవసాయము. మాఫీ కానుకలు మన పంటల రుణము.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల భారమైన మరువలేదు వాగ్దానము, ఆడిన మాట తప్ప.
అవగాహన లేనటువంటి పాలన, అవినీతి పాలన వల్ల ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనప్పటికీ ఈరోజు అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని, ఈ చారిత్రక దిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా
చేస్తున్నాను. ఎందుకనగా మధ్యలోనే మాకు ఈ రుణమాఫీని చేయడం వల్ల మాకు ఎంతో ఆనందదాయకంగా పండుగ.
ఎంత ఉంది లోను?
సార్,
లోన్ ఎంత ఉంది బ్యాంక్ లో?
లోన్ డెబ్బై ఐదు వేలు ఉంది సార్ వడ్డీతోని రుణమాఫీ జరిగింది.
డెబ్బై ఐదు వేలు ఉందా?
అవును సార్,
ఎట్లా అనిపిస్తుంది మొత్తం డెబ్బై ఐదు వేలు ఒకేసారి రుణమాఫీ జరిగితే?
చాలా సంతోషదాయకంగా ఉంది. ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఏ విధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు. ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి.
సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ ద్వారా మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా అన్నారు.
అందరికీ చెప్పండి.
నల్గొండ గూడూరు రాజు తిరుపతి.
నుంచి వచ్చిన రైతులు దాదాపుగా ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు దేశానికే ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చినా వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినము. అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం, తుక్కుగూడ, రంగారెడ్డి జిల్లా నడిగడ్డ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చారు. అందుకే ఈనాడు మా ప్రభుత్వం, మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు ఇప్పుడు రైతులను ఆదుకోవాలి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మాట ఇస్తే మాట తప్పం, మడమ తిప్పము. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే నూటికి నూరు శాతం అమలు చేస్తుంది అని రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ చేసి చూపించిందో ఈనాడు దేశంలోనే ఆదర్శం. దీన్ని కూడా మీరు అందరు చప్పట్ల ద్వారా అమలు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా.
రైతు రుణమాఫీ కార్యక్రమం సంబరాల్లో భాగంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా మొదటి విడతలో లక్ష రూపాయల లోపు ఉన్న రుణాలను చెక్ మాఫీ చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఈ రైతు ఖాతాలోకి ఈరోజు జమ చేయబడుతున్నాయి. సో ఈ విషయంలో మీ అందరూ కూడా పరిష్కరిస్తాము. సో మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.